మీ వా- వారు వారు చేసి వా- వారు చేసినందుకే వారు లేచిండ్రు, మీకు తెలియంది కాదు. మీ- మీరు చాలా సీనియర్ శాసనసభ్యులు, మీరు చాలా సీనియర్ శాసన స- రాజగోపాల్ రెడ్డి గారు.
అధ్యక్ష అధ్యక్ష నేను వ్యక్తిగతంగా స్టార్ట్ చేసిన జగదీశ్వర్ రెడ్డి గారు మాట్లాడిన మొట్టమొదట నేను చేయలే కదా అధ్యక్ష.
ప్లీజ్ సబ్జెక్ట్ మాట్లాడండి.
అధ్యక్ష వాళ్ళు అడిగిన దాన్ని చెప్తున్నా, ఒక్క నిమిషం అధ్యక్ష. సభలో నన్ను సోదరుని పట్టుకొని ఇద్దరిని పట్టుకొని ఏకవక్ష ఏకవచనంతో ఒక్కసారి ఇద్దరిని, ఆయన మంత్రి హోదాలో ఉన్న మనిషి, ఆయన ఆయన ఎంత హుందాగా మాట్లాడిండు వెంకటరెడ్డి గారు.
మీ-
నేను మెయిన్ స్పీకర్ని ఈరోజు సబ్జెక్ట్ మీద నేనెంత మాట్లాడుతున్నా, మా ఇద్దరిని ఉద్దేశించి ఆ విధంగా మాట్లాడము ధర్మమా అధ్యక్ష? అది నోటికొచ్చినట్టు పార్టీ మారి పార్టీ మారిందంటే మీలాగా మీలాగా అధ్యక్ష ఒక నిమిషం అధ్యక్ష, మీరు వినాలి. ఇప్పుడు పార్టీ మారిందంటే మీలాగా కాంగ్రెస్ పార్టీలో గెలిచిన పన్నెండు మంది ఎమ్మెల్యేలను తీసుకొని ప్రజాస్వామ్యాన్ని కూని చేసిన కూని చేసి ప్రతిపక్షం లేకుండా మీరు చేసిండ్రు.
రాజగోపాల్ రెడ్డి గారు ప్లీజ్, రాజగోపాల్ రెడ్డి గారు,
నేను పార్టీ మారితే నా పార్టీకి పదవికి రాజీనామా చేసి మారినా, మీలాగా దొంగ పని చేయలేదు, దొంగ పని చేయలేదు. నేను నేను ఏ పని చేసినా ఏం పని చేసినా రాజీనామా చేసి పదవికి రాజీనామా చేసిపోయినా అధ్యక్ష.
రాజగోపాల్ రెడ్డి గారు ప్లీజ్.
అధ్యక్ష ఒక్క నిమిషం
దయ దయచేసి అన్ని పక్షాల వారు సహకరించి చర్చలను కొనసాగించాలని కోరుతున్నాను.
అధ్యక్ష, నా మీద వాళ్ళు దాడి చేస్తే ఊరుకునేది లేదు. వాళ్ళు ఇంకా ఒక భ్రమలో ఉన్నది మా ప్రభుత్వం ఉన్నదని చెప్పి ఖబర్దారు చెప్తున్నా, మీరు జాగ్రత్తగా ఉండండి.
రాజగోపాల్ రెడ్డి గారు, రాజగోపాల్ రెడ్డి గారు ప్లీజ్ ప్లీజ్.
మీరు చెప్తున్నా అడ్డగోలుగా మాట్లాడితే ఊరుకునేది లేదు పెద్ద అధ్యక్ష, అడ్డగోలుగా మాట్లాడితే ఊరుకునేది లేదు.
రాజగోపాల్ రెడ్డి గారు మీరు సబ్జెక్ట్
పదేళ్ల పాటు భరించడం, వాళ్ళ పదేళ్ల పాపాలను ఎండగట్టి వాళ్ళు చేసిన అవినీతిని బయటికి తీసుకొచ్చి వాళ్ళ ప్రజలు సమాధానం చెప్తారు అధ్యక్ష.
సబ్జెక్ట్ సబ్జెక్ట్ మాట్లాడండి రాజగోపాల్ రెడ్డి గారు, సబ్జెక్టు మాట్లాడండి,
అధ్యక్ష నేను చెప్తున్నా, ఈయన అప్పులు అప్పులు చేసినామని అంటుండ్రు, విద్యుత్ సంస్థలు అప్పులు చేసినామని అంటున్నారు.
సబ్జెక్టు మాట్లాడండి,
తప్పు లేదు, తప్పు లేదు. మనం మన రాష్ట్ర అభివృద్ధి కోసం పవర్ ప్లాంట్ల కోసం పవర్ ప్లాంట్ల కోసం ప్రాజెక్టుల కోసం అప్పులు చేస్తే అప్పులు చేస్తే నష్టం లేదు అధ్యక్ష, నష్టం లేదు, నష్టం లేదు.
సబ్జెక్ట్ మాట్లాడండి. కూర్చోండి కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
రాష్ట్ర అభివృద్ధి కోసం, ప్రజల సంక్షేమం కోసం, మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసేందుకు, ఇరిగేషన్ ప్రాజెక్టులు చేసేందుకు, పవర్ ప్లాంట్ పెడితేందుకు అప్పులు చేస్తే తప్పు లేదు.
ప్లీజ్ కూర్చోండి, సహకరించండి, సహకరించండి, సభ్యులు సహకరించండి ప్లీజ్. నేను మాట్లాడిస్తాను,
కానీ అనవసరంగా యాదాద్రి పవర్ ప్లాంట్ కట్టొద్దు అని చెప్పిండ్రు. అది ఏడు రూపాయలకు ఎనిమిది రూపాయలకు ఒక యూనిట్ ధర వస్తుంది Yadadri power plant. Kaleshwaram project వద్దు అని చెప్పిండ్రు. అనవసరంగా మిగులు బడ్జెట్తో ఉన్న రాష్ట్రాన్ని మిగులు బడ్జెట్తో ఉన్న రాష్ట్రాన్ని అప్పులు చేసి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిండ్రు. నిజంగా వీళ్ళు వేరే రాష్ట్రాలతో పోలుస్తారు అధ్యక్ష, మన రాష్ట్ర పరిస్థితి వేరు. మనకు మిగులు బడ్జెట్ తోటి ఉన్న రాష్ట్రం సోనియా గాంధీ తెలంగాణ పార్టీ ఇచ్చింది.
దయచేసి.
వాళ్ళని మాట్లాడనివ్వండి.
అయితే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చినప్పుడు ఎట్లుండే?
మీకు ఇస్తా, మీ- మీకు ఇస్తా, మీకు అవకాశం ఇస్తా నేను, మీకు అవకాశం ఇస్తా, ఇస్తా నేను.
మిగులు బడ్జెట్ ఉండే. మన అప్పులు ఎందుకు చేశారు అధ్యక్ష? అప్పులు చేయాల్సిన అవసరం ఏముంది?
గౌరవ సభ్యులకు అవకాశం ఇస్తా నేను.
మనకు హైదరాబాద్ నగరంలో బోలెడంత ఆదాయం వస్తుంది.
సబ్జెక్టే మాట్లాడుతుండు, సబ్జెక్టే మాట్లాడుతుండు.
సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కానీ మనం వన్ బై వన్ చేసుకుంటూ పోవచ్చు. కానీ కేవలం కమిషన్ల కోసం, కాంట్రాక్టర్ల కోసం ప్రాజెక్టులు కట్టిన చరిత్ర వీళ్ళది అధ్యక్ష. అప్పులు ప్రజల కోసం అప్పులు చేయలే, అభివృద్ధి కోసం అప్పులు చేయలే. అభివృద్ధి పేరు మీద కమిషన్ల కోసం అప్పులు చేసి వేల కోట్లు దోచుకున్న చరిత్ర ఈ టిఆర్ఎస్ పార్టీ అధ్యక్ష, టిఆర్ఎస్ పార్టీ నాయకులది.
రాజగోపాల్ రెడ్డి గారు,
అభివృద్ధి కోసం అప్పులు చేసామంటారు. అభివృద్ధి కోసం అప్పులు చేస్తే పోతే పోనీ ఎవరిని బెదిరిస్తున్నారు? ఎవరిని బెదిరిస్తున్నారు అధ్యక్ష? నేను చెప్తున్నా అధ్యక్ష, వీళ్ళు ఇట్లా డిస్టర్బ్ చేస్తే
జగదీశ్వర్ రెడ్డి గారు, జగదీశ్వర్ రెడ్డి గారు మాట్లాడండి, మీరు మాట్లాడండి. ఒక్క నిమిషం, జగదీశ్వర్ రెడ్డి గారు మాట్లాడండి. జగదీశ్వర్ రెడ్డి గారు మీరు మాట్లాడండి.
Speaker sir, speaker sir.
Jagadishwar Reddy గారు.
అధ్యక్ష, భట్టి గారు ఒక విజ్ఞప్తి చేసిండ్రు, సభ్యులందరూ కూడా సమయం ఉండమని. వాస్తవానికి మా సభ్యులు మాట్లాడింది రికార్డులు కూడా కాదు, రికార్డులు కూడా లేదు. అయినా సరే వారు చెప్పారు. మేమందరం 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 మా సభ్యుని కూడా మాట్లాడొద్దు, అట్లా మైక్ లేకుండా మాట్లాడొద్దని చెప్పినాం. మా పెద్దలు వారు కూడా మందులు ఇచ్చి మేము మాట్లాడుకున్నాం. వారు చెప్పి కూర్చోగానే వచ్చిన పదం ఏం పదం సార్ ఇది అధ్యక్ష? వాస్తవానికి ఎవరమైనా అధ్యక్షుని ఉద్ధరిస్తూ ఉచ్చరిస్తాం, వారి వైపే మాట్లాడతాం. మరి వారు ఉపయోగించిన పదం ఖబర్దారని అధ్యక్ష స్థానాన్న, బీఆర్ఎస్ పార్టీనా, వ్యక్తిగతంగా మమ్మల్ని ఈ ఈ ఈ సభలో అటువంటి పదాలు వాడొచ్చా? ఈ పని నుంచి కంటిన్యూ చేద్దామా, కొనసాగిద్దామా? ఈ విషయాలపైన భట్టి గారు చెప్పాలి. ఇంకోటి సార్ అధ్యక్ష, నేను ఒక మాట నిలబడి ఉంటా ఇప్పుడు ఈ సభలో, నిండు సభలో చెప్తున్నా. నా ఉపన్యాసాలలో ఎక్కడ కానీ ఒక్క పదం కూడా వ్యక్తిగతంగా ఎవరి పేరు మీద మాట్లాడినా సభ నుంచి రికార్డు నుంచి తొలగించమని నేను కోరుతున్నా. నా పైన వచ్చిన ప్రతి అక్షరాన్ని కూడా తొలగించడానికి తమరు చర్యలు తీసుకోవాలని కోరుతున్నా. నా పైన ఉన్న వ్యక్తిగత విమర్శలు ఏవైతే ఉన్నారో నేను ఇంకోటి కూడా రికార్డులు పరిశీలిద్దాం. ఎవరు మొట్టమొదటిగా వ్యక్తిగతమైన దూషణ మొదలుపెట్టిండ్రు, వ్యక్తిగతమైన ఆరోపణలు మొదలుపెట్టిండ్రు, వ్యక్తిగతంగా నిందలు ఎట్లా చేసిండ్రు, అన్ని కూడా రికార్డు తీద్దాం, పరిశీలిద్దాం. దయచేసి దమరు చర్యలు తీసుకోండి. సభలో లేని వ్యక్తుల పేరు కూడా తీసుకొని, ప్రభాకర్ రావు గారు ఇక్కడ లేరు సభలో, లేదా వారి వారి పేరు తీసుకున్నారు. ఆ రోజు మీటింగ్ పిలవకుండానే మీటింగ్ రాలేదు అని చెప్పి బదనం పెట్టే ప్రయత్నం చేస్తే వారు ప్రెస్ స్టేట్మెంట్ ఇచ్చారు అవతల, నన్ను పిలవలేదు అని. అయినప్పటికీ కూడా ఇవాళ మళ్ళీ పదే పదే వారి పేరు రెండు మూడు సార్లు తీసుకు తీసుకున్నారు. మరి అటువంటివి కూడా మనం ఉంచుకోవచ్చా? ఇట్లా ఈ సభ హుందాతనాన్ని అది నిలుపుతుందా? మరి భట్టి గారు కూడా మాట్లాడాలి దీనిపైన, రికార్డులు చూడండి ఒకసారి. వ్యక్తిగతంగా నేను మాట్లాడితే ఒకవేళ నేను దేనికైనా సిద్ధంగా ఉన్నా, మొదలు నా నుంచి కనుక వస్తే అటువంటిది నేను చెప్పినా కూడా వ్యక్తిగతంగా వీళ్ళు పది సంవత్సరాలుగా బయట దాడి చేసినా నేను ఎప్పుడు కూడా మాట్లాడలేదు, సభలు కూడా చేస్తున్నారు ఇప్పుడు అనే మాట నేను చెప్పిన, అయినా నేను స్పందిస్తలేను అని చెప్పిన. చెప్పినాక కూడా మళ్ళీ మైక్ తీసుకొని అదే పద్ధతిలో కొనసాగించిన సందర్భంలో నేను మాట్లాడాల్సి వస్తే కూడా ఇట్లా ఉంటాయి మీ నిజాలు అని చెప్పిన తప్ప నేనేదో మాట్లాడాలని ఉద్దేశపూర్వకం కూడా మాట్లాడలేదు. నేను మాట్లాడడం మొదలు పెడితే మీ పరిస్థితి ఎట్లా ఉంటుందనే మాట అనుకుంటేనే మాట్లాడిన తప్ప నేను వేరే రకంగా మాట్లాడలేదు. కాబట్టి దయచేసి నేను మిమ్మల్ని సభ సభాధిపతిగా మిమ్మల్ని కోరుతున్నా అధ్యక్ష, వ్యక్తిగతంగా నా మీద చేసిన ఆరోపణలను కానీ నేను వ్యక్తిగతంగా ఎవరి పేరు తీసుకుని మాట్లాడితే అవి తొలగించాలి, రికార్డు పరిశీలించి తొలగించాలని చెప్పి మిమ్మల్ని కోరుతున్నా అధ్యక్ష. ఈ పదానికి సంబంధించి కూడా ఖబర్దార్ అనే పదం దీంట్లో వచ్చినందుకు దానిపైన ఏం రూలింగ్ ఇస్తారో తమరు సభాపతిగా తమరు ఒక రూలింగ్ కూడా ఇవ్వాలి. ఆ పదం వాడిన ఆ గౌరవ సభ్యుని పైన ఏమైనా చర్యలు ఉంటాయా, ఎట్లా ఉంటాయి, ఏముంటాయి అనేది కూడా తమరు పరిశీలించి తమరు ఏ నిర్ణయం తీసుకుంటారో తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అధ్యక్ష.
తప్పకుండా రికార్డులను పరిశీలించి నిర్ణయం తప్పకుండా తీసుకుంటాము. తీసుకు తీసుకుంటాము ఒకటి. రెండవది, సభా మర్యాదను కాపాడండి, పర్సనల్ దూషణలకు వెళ్ళకండి దయచేసి. ఇంతకుముందే మాజీ స్పీకర్ గారు కూడా చాలా మంచిగా చెప్పిండ్రు. మీరైనా మీరైనా ఎవరైనా ఏ పార్టీ వారైనా కూడా పర్సనల్ దూషణలకు వెళ్లకుండా చర్చకు ఆస్కారం ఇవ్వండి, చర్చించండి, ప్రజలకు మంచి మెసేజ్ అందించే విధంగా సభ్యులనందరినీ కోరుతున్నాను. దయచేసి రాజగోపాల్ రెడ్డి గారు.
తప్పకుండా అధ్యక్ష, మీరు చెప్పినట్టు సభా మర్యాదను కాపాడే బాధ్యత మాది. మీ మీ ఆధ్వర్యంలో తప్పకుండా.
రాజేశ్వర రెడ్డి గారు ప్లీజ్ ప్లీజ్.
చూడండి అధ్యక్ష, ఒకసారి మైక్ ఇచ్చినాగా ఒక మాకు మాకు
రికార్డ్ రికార్డులను పరిశీలించి తప్పకుండా
అధ్యక్ష అధ్యక్ష అధ్యక్ష
తీసిద్దాం. ఓకే రైట్,
అధ్యక్ష గతంలో మన హరీష్ రావు గారు కూర్చోండి.
తప్పకుండా తొలగిస్తాము, తప్పకుండా రికార్డును తెప్పించి తొలగిస్తాము, తొలగిస్తాను.
ఇగో అధ్యక్ష, కొన్నిసార్లు కొన్నిసార్లు కొన్నిసార్లు.
సార్ అధ్యక్ష, జగదీష్ రెడ్డి గారికి సరే వారికి మళ్ళీ సమయం ఇచ్చారు, వారు మాట్లాడారు, చెప్పాల్సిందంతా చెప్పారు. చెప్పిన తర్వాత మీరు ఒక రూలింగ్ కూడా చెప్పారు. తప్పనిసరిగా రికార్డులు చూసి ఒక్క నిమిషం పరిశీలన చేసి తప్పనిసరిగా తగు నిర్ణయం చేస్తానని చెప్పటమే కాకుండా సభలో సభ్యులందరూ ఒక నిమిషం వినండి వినండి రాజేశ్వర రెడ్డి గారు, సభలో సభ్యులందరూ కూడా సభా మర్యాదలు పాటిస్తూ సభ నడుపుకుందామని కూడా వారు స్పష్టంగా చెప్పారు.
ప్లీజ్ ప్లీజ్ ktr గారు ప్లీజ్ ప్లీజ్.
అట్లాగే మాజీ సభాపతి గారు కూడా చెప్పిన సంగతి కూడా వారు చెప్పారు. ఇక దయచేసి సభని సభా మర్యాదలతో నడిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్న తర్వాత వారు పరిశీలన చేసి వారు చేయాల్సిందంతా చెప్పారు. మళ్ళీ ఒక నిమిషం, ఇంకా సభాపతి గారిని మీరు మరీ ఒత్తిడి చేసి డైరెక్ట్ చేసి గైడ్ చేసి ఆయన ఇదే చెప్పాలని అంటూ కూడా కరెక్ట్ కాదు. వారు ఆల్రెడీ చెప్పారు. దయచేసి సభ నడవండి. Thank you.